మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఎన్ని రకాలుగా మన ఇంట్లో కానీ మన బాడీలోకి కానీ ఎంటర్ అవుతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది సుమారుగా ఐదు నుంచి ఆరు రకాలుగా ఉంటుందని నేను చెప్పి ఉన్నాను గత ఎపిసోడ్లో. ఈ నెగిటివ్ ఎనర్జీలో negative thought form main important, మనకి ఇంపార్టెంట్ రోల్ పోస్తుంది. ఎంచేతంటే సబ్ కాన్షియస్ మైండ్లో నెగిటివ్ థాట్ ఫారం కనుక ఉన్నట్లయితే anger, disappointment, grief, entity energies, sadness, curses, negative emotions negative thought ఫారంలో ఉన్నట్లయితే ఇలాంటి అన్ని లక్షణాలు కలుగుతుంది. అసలు నెగిటివ్ థాట్ ఫారం ఎందుకు ఏర్పడుతుంది అంటే మన ఇంట్లో భూగర్భ వాస్తు దోషం ఉన్నట్లయితే, అంటే జియోపతిక్ టెస్ట్ ఉన్నట్లయితే, అలాగే మన ఆరాలో కనుక ఏదైనా అదర్ సోల్ ఎనర్జీ కూర్చున్నట్లయితే, అలాగే యాంగ్సిస్టర్ ప్యాటర్న్స్ వలన కానీ, ఎంటిటీ ఎనర్జీస్ వలన కానీ, అలాగే సైకిక్ కార్డ్స్ వలన కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు నెగిటివ్ థాట్ ఫారం కనుక మన సబ్ కాన్షియస్ మైండ్లో ఒక్కసారి కనుక ఎంటర్ ఎంటర్ అయిందంటే కనుక మనం ఆర్థికంగా చితికిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎందుచేత అంటే ఏ విధమైన ఆలోచన చేయకుండా ఒక మూలగా కూర్చుని ఆ టీవీ చూస్తూ ఉంటాడు, లేదా ఏదో ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. అయితే మనం నెగిటివ్ థాట్ ఫారం ఎలాగ దాన్ని ఎస్కేప్ అవ్వాలి తెలుసుకోవాలి ఫస్ట్. మనం నెగిటివ్ థాట్ ఫారం ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మన ఆరానే ఒకసారి చెక్ చేసుకోండి. మన నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా చెక్ చేసుకోండి. నెగిటివ్ కనుక ఉన్నట్లయితే ఇలాంటి సిల్వినైట్ క్రిస్టల్ని ద్వారా ఆ నెగిటివ్ ఎనర్జీని తీసుకోవచ్చు. అలాగే నెగిటివ్ థాట్ ఫారం ఏర్పడినప్పుడు కూడా దాన్ని కూడా మనం సిల్వినైట్ ద్వారా తీసుకునే విధానం నేను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. అలాగే మనకి విపరీతమైన కోపం వచ్చేస్తూ ఉంటుంది, చీటికి మాటికి కోపడుతూ ఉంటాం. అప్పుడు కుటుంబ సభ్యుల మధ్య మనం చులకన ఏర్పడుతుంది, చులకన భావన ఏర్పడుద్ది. అంటే మన కుటుంబ సభ్యులు మన మాట వినరు. అలాగే మన ఆరాలో కనుక ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మనకి కాస్మిక్ ఫ్లో అనేది రాకుండా పక్కకు జరుగుతుంది. మనం ఎదుటి వ్యక్తికి సలహా ఇస్తే ఆడు బాగుపడతాడు తప్ప మనం బాగుపడలేం. అలాగే మనకి చాలామంది మనం అనుకుంటాం నెగిటివ్ థాట్ ఫర్ ఉన్నప్పుడు మన ఎదురుగుండేవాడు బాగుపడిపోతున్నాడు అనుకుంటానే ఉంటాం. మనం ఎప్పుడు ఇంక టైం అలా పాస్ చేస్తూ ఉంటాం. మన సంపాదన మన వృత్తిలో మనం ఉండకుండా ఎదురు వాళ్ళకి పడి ఏడుస్తూ ఉంటాం. అంటే నెగిటివ్ థాట్ ఫారం యొక్క లక్షణాలు ఇవి. కాబట్టి మీరు ఫస్ట్ నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా చూసుకోండి ఇంట్లో. అలాగే మన బాడీలో నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా చూసుకోండి. అలాగే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే ఇన్ఫ్రారెడ్ కిరణాలు, అల్ట్రావైలెట్ రేసు, వాయు రూపేణ ఉంటుంది. ఇది కాకుండా మనకి గోస్ట్ అంటే కొన్ని ఆత్మలు ఉంటాయి కనుక ఆత్మల సంచారం ఉన్న ఇంట్లో కూడా మనం స్థిర నివాసం ఉండకూడదు.
దానికి రెమెడీ నేను గత ఎపిసోడ్లో చెప్పి ఉన్నాను. అది కనుక వాయు రూపేణా కనుక మన ఇంట్లో కనుక రెండు మూడు ప్రేతాత్మలు కానీ ఆ గోష్ఠులు కానీ ఉన్నట్లయితే దాన్ని బయటికి పంపుకునే విధానం ఏంటో చెప్తాను. రెమెడీ ఒకసారి మీరు చూడండి. అలాగే నా website cosmic energy healing dot com ఉంది, దాంట్లో కూడా రెమెడీ ఇచ్చినాను. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. అలాగే మనం ఏదైనా ఇంట్లో కనుక దెయ్యాలు కానీ గోస్ట్ కానీ ఆత్మలు ప్రేతాత్మలు ఉంటే మనం కిటికీ తలుపులన్నీ ఓపెన్ చేసి బొగ్గులు రాజేసి బొగ్గుల్లో మనం సాంబ్రాణి పొగతో పాటు వెల్లుల్లిపాయ రేకలు ఒక నాలుగైదు దంచి అలాగే ఇంగువ దాంట్లో వేసి పొ పొగ వేసినట్లయితే అది బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే శబ్ద తరంగాల ద్వారా దాన్ని బయటికి పంపుకునే విధానం గత ఎపిసోడ్లో చెప్పాను. శబ్ద తరంగాల ద్వారా అంటే ఏమిటి? శంఖానాదం ద్వారా మనం శంఖం ఊదుతాం ద్వారా మనం ఆ ఎనర్జీని బయటికి పంపుకోవచ్చు. అలాగే భూగర్భం నుంచి కనుక రేడియేషన్ వస్తున్నప్పుడు మనకు దాన్ని బయటికి పంపుకోలేమండి, దాన్ని పక్కకు జరుపుకోగలం. ఎలాగ పక్కకు జరుపుకోవాలి అంటే ఒక రా క్రిస్టల్ కనుక ఆ లైన్ మీద పెట్టినట్లయితే అది పక్కకి వెళ్తుంది. పక్కకంటే ఇంటి బయటికి వెళ్ళిపోతే మీకు సమస్యలు రావు. ఈ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండటం వల్ల మనం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకు ఎక్కువ గురవుతాం. అలాగే దంపతుల మధ్య సౌ సౌఖ్యత ఉండదు, కొట్లాటలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే పిల్లల్లో చదువు తగ్గిపోవటం ఉంటుంది, కుటుంబ సభ్యుల్లో పడకపోవటం జరుగుతుంది. అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, హెల్త్ ప్రాబ్లమ్స్, అలాగే ప్రెగ్నెన్సీ రాకపోవటం, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా నా cosmic energy healing dot com website చూసుకుని దాంట్లో రెమెడీ అన్నీ ఇచ్చాను, అవి మీరు చేసుకుంటారని నేను ఈ వీడియో చేస్తాం జరిగింది. నమస్కారం.